శివ.
ఎన్ని ఫోటో తీసుకున్నాం కదా.
లేదా అక్కడ ఏ కిరీటం ఇది ఇలా తీసుకోవాలి లాస్ట్.
సూర్య.
చెప్పాను కదా చేసి చేసి లాగి.
బాబు ఇక్కడ ఎవడే బాబు రంగా ఇంకా అక్కడ పెట్టుకో. ఇక్కడ కాదు, ప్రెస్ వారిది. ఏమన్నా వెంకటేశ్వర గారు అక్కడ పెట్టుకో.
అంతా అయినా కానీ కొంత
ఫుల్గా. ఒకసారి.
మీరు కూడా టెంట్లో ఉన్న వాళ్ళు కూడా సార్ వచ్చినప్పుడు లేచి నుంచోవాలి. ఆడియో వాయిస్ మళ్ళీ మళ్ళీ వన్స్ అగైన్.
పోలీసు స్మారక దినోత్సవం అక్టోబర్ 21. ఈ యొక్క అక్టోబర్ 21నే పోలీసు బలగాలు 10 మంది సిబ్బంది ఒక పహారా వీధి నిర్వహిస్తుండగా చైనా సైన్యం మన మీద దాడి చేసింది. ఆ ఘటనలో భారత పోలీస్ సిబ్బంది మీకు పరిచయం చేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయటం అనేది. Thank you sir.
ముందుకెళ్ళకండి అయ్యా, ముందుకెళ్ళకండి అయ్యా.
పబ్జీ ఎవరు ఆడట్లేదా? AK-47 కరెక్టేనా? AK-47 AK అంటే ఎవరు? ఏకే అంటే ఆంటోనీ కలష్నికోవ్ అని చెప్పి ఆయన తయారు చేశారు. భారతదేశంలో తర్వాత ప్రతి సైన్యంలో కూడా. Good people and bad people both use the same weapon. ఎందుకు? శాండ్లో పడిపోయినా మిగిలినవి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనికి అట్లా ఏం ప్రాబ్లమ్స్ రావు. అండ్ చాలా సింపుల్గా తయారు చేస్తారు అన్నమాట. ఎక్కువ పార్ట్స్ ఉండవు దీనికి. చాలా తక్కువ పార్ట్స్ తోటి పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి టైంలో అయినా పనిచేస్తుంది. మీరు ఒకసారి అన్నీ చూసారనుకోండి, మీకు తెలుస్తుంది ఏ వెపన్ ఏంటి, ఎంత దూరం వెళ్తుంది, ఏ వెపన్లో ఒక్కొక్క వెపన్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ బుల్లెట్ వాడతారు, ఆ బుల్లెట్లో ఏముంటుంది, బుల్లెట్ అంత దూరం ఎందుకు వెళ్తుంది, ఇవన్నీ ఫిజిక్స్. మీవి ఫిజిక్స్లో ఏ క్లాస్ చదువుతున్నారు మీరు అందరూ? మరి మీకు ప్రొజెక్టైల్ మోషన్ అట్లా ఉందా? క్లాసెస్ ఉన్నాయా? ఫోర్స్ అట్లా ఏం లేదా? ఇదేం కానీ చెప్పండి, ఇది అన్నిటికంటే పెద్దగా ఉంది.
రాస్తుంది కదా ఎల్ఎంజీ అంటే లైట్ మెషిన్ గన్. సినిమాలో కనపడుతుంటారు కదా, పెద్ద చైన్ వేసుకొని టక్ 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 వస్తుంది. సైన్యం దగ్గర రివాల్వరా? ఇది కూడా రివాల్వరే కదా. ఇది కొంచెం వెరైటీగా లేదా? పైరేట్స్ ఆఫ్ కరీబియన్ ఎవరు చూసారు? మీరెవరు మూవీ చూడట్లేదా? ఎన్సీసీ తెలుసు ఉంటుంది. ఏంటిది? Flare gun. Excellent. ఇది మనం ఎప్పుడైనా సైక్లోన్స్లో కానీ ఎక్కడైనా పారిపోయి ఉంటాం, షిప్లో పడిపోయి ఉంటాం, సముద్రంలో మనం ఎక్కడున్నాం తెలియదు, అడవిలో పడిపోయి ఉంటాం. అప్పుడు ఇలాంటిది మనం మార్కిస్తే పైన గాల్లో వెళ్ళి మన టపాస్ వెళ్తుంది కదా, అప్పుడు రెస్క్యూ వాళ్ళకి తెలుస్తుంది పలానా లొకేషన్ మనం రివీల్ చేయొచ్చు అని. అలాగే చూడండి, అది ఒక్కొక్కటి ఎక్విప్మెంట్ ఒక్కొక్క దానికి పనికి వస్తుంది. ఇది ఎవరు చెప్తారు? ఇదేంటో అడ్డం పెట్టుకుంటారు కదా, షీల్డ్.
అమ్మా ఫోన్ కొంచెం
మీకు ఏదైనా రాయి తగిలినా ఎవడైనా ఏమైనా ఇస్తే మీకు పోలీసు అడ్డం పెట్టుకుంటారు. అడ్డం పెట్టుకుని వాళ్ళ ఆయుధం ఉపయోగించుకోవచ్చు. ఇది మెటల్ డిటెక్టర్. ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయి దీంట్లో? డీప్ సెర్చ్ మెటల్ డిటెక్టర్ అంటే ఏంటి? రోడ్ లోపల పెట్టేస్తున్నా కూడా ఏదైనా మెటల్స్, బాంబ్స్ అవి డిటెక్ట్ చేస్తుంది. ఎన్ఎల్జేడి అంటే ఏంటి? ఎన్ఎల్జేడి అంటే నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్. చాలా మంది వైర్లెస్ డివైస్ పెడతారు కదా, అట్లానే డాగ్స్ నుంచి ఇది బాంబ్స్ నుంచి వచ్చే వేపర్ని డిటెక్ట్ చేస్తుంది. ప్రతి బాంబుకి కూడా ఒక స్మెల్ ఉంటుంది, అది మనకి రాకపోవచ్చు, దానికి వస్తుంది ఆ స్మెల్. అందరూ ఎక్స్ప్లోర్ చేయండి. ఇంకా ఎవరైనా డౌట్స్ ఉంటే
నువ్వా? హలో.
ఇప్పటివరకు ఎవరు యూజ్ చేయలేదా? ఓకే, అందరికి చూపించండి అది. మీకు ఏమైనా కంప్లైంట్ ఉంటే అది దాంట్లో పెట్టచ్చు. ఉన్నారు ఏమున్నాయి ట్రాఫిక్ ఎక్విప్మెంట్ అంతా?
శైలేష్ ఏమవుతారు పెద్ద? Hotel management. ఏం నచ్చింది హోటల్ మేనేజ్మెంట్? కుకింగ్ ఇష్టమా? చెఫ్ అవుతారా? పేరెంట్స్కి ఇంటికి వెళ్ళాక సీసీటీవీ పెట్టించాలి అందరూ. ఎందుకు పెట్టుకోవాలి సీసీటీవీ? వాళ్ళందరూ ఇళ్లలో ఎవరెవరు సీసీటీవీలు ఉన్నాయో అడగండి. సీసీటీవీ పెట్టుకోవాలా లేదా? ఎంత కాస్ట్ అవుతుంది సీసీటీవీ? 5,000. ఒక్కొక్కరి ఇంట్లో ఎంత డబ్బు ఉంటుంది? గోల్డ్, మమ్మీ గోల్డ్ అన్ని కలిపితే
Visuals important.
Control number, symptoms అట్లాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేయండి. డాగ్స్ అంటే భయపడకూడదు. మీరు కూడా అందరూ ఒక డాగ్ని తెచ్చుకోవాలి ఇంట్లో. భయం భయం అవుతుంది డాగ్ అంటే.
అన్నా అన్నా, మీరు కొంచెం కనపడట్లే.
అందరికీ నమస్కారం అండి. మన పోలీస్ కమెమరేషన్ వీక్ సందర్భంగా ఈరోజు ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ పిల్లలందరికీ, ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి పోలీస్ విధులు ఎలా ఉంటాయి, పోలీసులో వేరే వేరే విభాగాలన్నీ ఎలా పనిచేస్తారు, ఎలాంటి వెపన్స్ వాడతారు, డాగ్ స్క్వాడ్ అంటే ఎలా పనిచేస్తుంది, ఈ బాంబులు డిటెక్ట్ చేసే స్క్వాడ్ ఎలా పనిచేస్తుంది, తర్వాత ట్రాఫిక్ సిబ్బంది ఏ ఏ ఎక్విప్మెంట్ వాడతారు, మనం ఇప్పుడు కొత్తగా ఏలూరు పోలీసు వాడుతున్న డ్రోన్స్, ఈ న్యాయ సహాయక అప్లికేషన్ అనేది ఎలా పనిచేస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక భయం ఉంటుంది. ఆ భయాన్ని గౌరవంగా మార్చడము, పోలీస్ మీకోసం ఉన్నారు, మీ సర్వీస్ కోసమే పోలీసు ఉన్నారని పిల్లల నుంచి, యంగ్ జనరేషన్ నుంచి కూడా పోలీస్కి పబ్లిక్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఈ కమెమరేషన్ వీక్ ఎప్పటి నుంచో పనిచేస్తుంది. అందువల్లనే పోలీస్ ఎక్విప్మెంట్ అంతా ఎప్పుడు సీక్రెట్గా లోపల ఉంటుంది. ఈ ఓపెన్ హౌస్లో మాత్రం అవన్నీ కూడా వాళ్ళే బయట పెట్టి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయించడం, వాళ్ళకి పోలీస్ విధుల మీద ఒక అవగాహన చూపించడం, పోలీస్ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో, ఎలాంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో వాళ్ళు పనిచేస్తారు, ఏవేవి వాడి పని చేస్తారు, అవన్నీ ఇప్పుడు ట్రాఫిక్ ఎక్విప్మెంటే ఉంది, బ్రెత్ అనలైజర్ అలాంటివన్నీ కూడా యూజ్ చేయడం వల్ల పబ్లిక్కి ఎలా మంచి జరుగుతుంది, కెమెరాలు, LHMS system ఉంది మన దగ్గర. ఎవరైనా సెలవులకు ఇంటికి వెళ్ళినప్పుడు పోలీస్ ఫ్రీగా వాళ్ళ ఇంటి ముందు కెమెరాలు బిగిస్తారు. దాని ద్వారా మన ఇంట్లో దొంగతనం జరగకముందే మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇట్లాంటి అవేర్నెస్ యాక్టివిటీస్, శక్తి మన దగ్గర టీమ్స్ ఉన్నాయి, అప్లికేషన్ ఉంది. ఆడపిల్లలకి ఎవరికైనా ఏదైనా హరాస్మెంట్ ఉన్నా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళు వెంటనే దాంట్లో అలర్ట్ జనరేట్ చేయొచ్చు. అంతేకాకుండా మన జిల్లాలో ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాము. పిల్లలకి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ ఊరు పేరు లేకుండా కూడా వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు ఎప్పుడైతే చిన్న వాట్సాప్ మెసేజ్ పెడతారో ఆ సమస్యను పట్టుకొని మనం చాలామందిని వాళ్ళ ఆకతాయిల నుంచి కాపాడినవి, ఆకతాయిలని జైలుకు పంపించిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇది ఎందుకు పెట్టామంటే చాలామందికి ఒక అపోహ, ఒక భయం ఉంటుంది. పోలీసులకు చెప్తే మన చుట్టూ మన సమాజంలో మన గురించి తెలిసిపోతుందేమో, సమాజంలో ఆ వివక్ష ఇంకా ఉంది, ఏదో అయి ఉంటే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారని చెప్పి. అలాంటివి లేకుండా ఇట్లాంటి అప్లికేషన్స్, ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు జరిగిన అన్యాయమే కాకుండా మీ చుట్టుపక్కల ఏదైనా అన్యాయం జరుగుతున్నా కూడా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి చెప్పొచ్చు, ఈ అప్లికేషన్స్కి చెప్పొచ్చు. తద్వారా మనము మన ఏరియాలో ఉన్న బ్యాడ్ పీపుల్ని కంట్రోల్ చేయొచ్చు. మనకెందుకులే అని మనం చూస్తూ పోతే ఏదో ఒక రోజు ఆ చెడు మన దాకా కూడా రావచ్చు. ఒక రాంగ్గా తాగి బండి నడిపేవాడు ఈ రోజు వేరే వాడిని గుద్దొచ్చు. కానీ తాగి బండి నడిపితే మనం చూసాం కర్నూలులో ఒక వ్యక్తి తాగి బండి నడపడం వల్ల 19 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అలాంటి తాగి బండి నడిపే వాళ్ళని మనము పబ్లిక్ కూడా, సాధారణ పబ్లిక్ కూడా చూసినప్పుడు వెంటనే మీరు 112కి ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదా వాట్సాప్కి ఒక ఫోటో తీసి పంపించవచ్చు. ఎందుకంటే అన్ని పనులు పోలీస్కి కూడా ఈ వాలంటీర్స్ లాగా పబ్లిక్ తోడైతే మనకి చాలా ఎఫెక్టివ్గా మనం ఈ బ్యాడ్ పీపుల్ని, డిసిప్లిన్ లేని వాళ్ళని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా మనందరికీ కూడా సేఫ్టీ సెక్యూరిటీ వస్తుంది. 99.9% మంది ప్రజలు అందరూ మంచివాళ్ళు. ఆ ఒక్క 0.001% ఎవరున్నారో వాళ్ళని మనం కంట్రోల్ చేయడంలో ఈ 99% కూడా పాల్గొంటే ఈ ప్రతి చెడ్డ వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోతారు. దాని గురించి మనం ట్రాఫిక్ పార్క్ కట్టినా కూడా ఆ ట్రాఫిక్ రూల్స్ చిన్న పిల్లల నుంచి ఎడ్యుకేట్ చేయాలని చెప్పి ఈ ఓపెన్ హౌస్ సెషన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా మన యంగర్ జనరేషన్స్కి నేర్పిస్తే పోయే కొద్దీ మన రాష్ట్రం కానీ, మన జిల్లా కానీ, మన దేశం కానీ చాలా డిసిప్లైన్డ్ కంట్రీస్ అవుతాయి. ఒక గొప్ప దేశం అవ్వాలంటే అన్నిటికంటే ముఖ్యం వనరులు కాదు, డిసిప్లిన్. ఇప్పుడు జపాన్లో చూసుకున్నారనుకోండి, హైయెస్ట్ డిసిప్లిన్ ఉంటుంది. వాళ్ళకి ఏం వనరులు లేవు. మనకన్నా ఒకటిసారి రెండుసార్లు సైక్లోన్ వస్తుంది, వాళ్ళకి ప్రతిరోజు భూకంపం వస్తుంది. అయినా వాళ్ళు ఎలా గొప్ప దేశం అవ్వగలిగారు? డిసిప్లిన్ ఉంది కాబట్టి. ఆ డిసిప్లిన్ ఇన్స్టాల్ చేయడానికి పోలీస్ కొన్నిసార్లు మీతో కటువుగా వ్యవహరిస్తారు. దాని అర్థం మన అందరికీ మంచి చేయడానికి. దాన్ని మనం పిల్లల దగ్గర నుంచి కూడా సహకరించుకుంటూ ఉంటే మన హెల్మెట్ వాడకం కావచ్చు. హెల్మెట్స్ వాడండి అని ఫైన్లు ఎందుకు వేస్తారు? హెల్మెట్ ఎందుకు వాడాలి? మన కోసం మనం వాడాలి. మన పిల్లలు, మన ప్రాణాలు, మన కుటుంబం. అది పోలీస్ వాళ్ళు మీకు చెప్పాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఫైన్ వేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? అది మనం ఆలోచించాలి కదా. ఇంటి నుంచి మీ నాన్న బయలుదేరినప్పుడు, మీ భర్త బయలుదేరినప్పుడు మీరు అడగాలి కదా, మీరు అడగాలి కదా, ఎవరి కోసం హెల్మెట్ పెట్టుకోవాలి? హెల్మెట్ పోలీస్ కోసం పెట్టుకుంటున్నారా? ఒకవేళ మీరు చనిపోతే, మీ కుటుంబం రోడ్డు పడితే పోలీస్ వాళ్ళకి ఏమైనా నష్టం వస్తుందా? అది ఒక్కసారి మీరు ఆలోచన చేసి మీ ఆరోగ్యం గురించి, మీ పిల్లల గురించి, మీ కుటుంబం గురించి మీరు ఆలోచిస్తే ఏ పోలీస్ వ్యక్తి మీకు ఫైన్ వేయాల్సిన అవసరం లేదు. ఏ పోలీస్ వ్యక్తి కూడా మిమ్మల్ని ఆపి చెకింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ, అలాంటివి మెసేజ్ మీ పిల్లలు మీకు ఇంట్లో చెప్తే బాగుంటుందని చెప్పి ఇలాంటి ఓపెన్ హౌస్ లాంటి కార్యక్రమాలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ మీకు చెప్పడానికి చాలా మంది పోలీసులు కూడా నలిగిపోతూ ప్రతిరోజు రోడ్డు మీద ఒక ట్రాఫిక్లో మనం 5 నిమిషాలు ఆగితేనే మనకు అలా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. అట్లాంటిది ట్రాఫిక్ కానిస్టేబుల్ మనకున్న సిబ్బంది కొరతతో కావచ్చు, రోజులో 18 గంటలు, 15 గంటలు అదే దాంట్లో ఉంటారు, అదే గాలి పీలుస్తుంటారు. వాళ్ళకి ఎంతమంది ఆరోగ్యాలు చెడిపోయాయి, ఎంతమందికి క్యాన్సర్ వస్తుంది, ఎంతమందికి 50 ఏళ్ళకి తిరగలేని పరిస్థితిలోకి వస్తున్నారు మన సమాజంలో మనం గుర్తిస్తున్నామా? కాబట్టి ట్రాఫిక్ ఆగినప్పుడు ట్రాఫిక్ అనేది ఓన్లీ ట్రాఫిక్ పోలీసే కాదు, మనకున్న రోడ్లను బట్టి, మనకున్న సిగ్నల్స్ని బట్టి, మనకున్న రోడ్ ఇంజనీరింగ్ని బట్టి చాలా సమస్యలు ఉంటాయి. అట్లాంటప్పుడు మనం కూడా మన పక్కనోడి కంటే ముందే వెళ్ళిపోవాలనుకోకుండా లేన్ డిసిప్లిన్ పాటించారనుకోండి, అందరూ కూడా ఇంటికి త్వరగా వెళ్తారు. అట్లా కాకుండా మన ముందున్న వెహికల్ కంటే మనం ఇంకో రెండు ముందు వెళ్ళిపోదాం అనుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, అందరూ లేట్కి వెళ్తారు, ఈయన్ని దాటుతారు, కానీ వీడికంటే ముందు ట్రాఫిక్ జామ్ సృష్టిస్తారు అక్కడ. కాబట్టి రూల్స్ అన్ని పాటించామనుకోండి, మనం చాలా కంట్రీస్ కంటే ముందు ఉంటాం, మనకు కూడా చాలా మంచిది. అది ఎప్పుడైతే మనం సమాజంగా మనం అవగాహన చేసుకుంటామో మనందరికి కూడా మంచి జరుగుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు పోలీసులకు సహకరిస్తారని, పోలీసు కూడా వరద వచ్చినా ఏమొచ్చినా మీ అందరికీ సర్వీస్ చేయడానికి ముందుంటారని నా హామీ. అండ్ ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలని నేను మీడియాని కోరుకుంటున్నాను. Thank you.